అత్యున్నతమాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? దేవునికి లోబడండి, మన కుటుంబాలను దేవుడు క్షేమంగా కాపాడుతాడు. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాము కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయంలో 12వ వచనం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయంలో 12వ వచనం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికి ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత మంచి వాగ్దానం ఉదయకాల సమయంలో మనకై దేవుడు మనల్ని ప్రేమించి మంచి వాగ్దానం ఈరోజు అనుగ్రహించినాడు కదా. తనకు ప్రార్థన ఎవరైతే చేస్తారో వారి పట్ల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఎంత కృపైన చూపగలడు ఆయన. ఆయన ఇంకొక దిక్కు రాయబడింది, ఆయన విస్తారమైన కృప మన పట్ల చూపించి దేవుడని సెలవిస్తున్నాడు దేవుని లేఖనాలు కదా. అయితే ఈరోజు నువ్వు తనకు ప్రార్థన చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి. మనం దేవునికి ప్రార్థన చేయమంటే నీ మంచి కోసమే కదా ప్రార్థన చేయమనేది. మన యొక్క సమస్యలు కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సన్నిధిలో తెలియజేయడమే కదా ప్రార్థన అంటే. మరి ఈ రోజు నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావా? 5 నిమిషాలు, 10 నిమిషాలు, కనీసం ఒక 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేనటువంటి జీవితం ఈరోజు జీవిస్తున్నామో. దేవునికి ఎవరైతే తనకు ప్రార్థన చేస్తారో వారందరి ఎడల కృప చూపటానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. దేవుని యొక్క కృప ఉంటే చూడండి, సమస్త మనకి సమకూడి జరుగుతాయి. ఆయన కృప, ఆయన దయ మనకి ఎంతో అవసరం ఈ లోకంలో. దేవుని యొక్క దయ ఉంటే మనం చేసినది సఫలమవుతుంది, మనం ఆలోచన చేసిందంతా కూడా సఫలమవుతుంది. మనం ఏ పని చేసినా కూడా మనకి అది సఫలీకరంగా ఉంటుంది. అది దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రార్థన చేయాలంటే నీకు అవకాశం ఉండదు. దుష్టుడు అంత తేరక ఎడవడు మనల్ని. ఒక గొప్ప దైవ సేవకుడు ఏమన్నాడంటే, పాటలు పాడతావా? పాటలు పాడు. ఆరాధన చేస్తావా? చెయ్యి. ఎన్ని పాటలు పాడతావు? ఇంకా పాడు, ఇంకా పాడు, బాగా పాడు. ప్రసంగాలు చేస్తావా? ఎన్నో ప్రసంగాలు చెయ్యి. 10 చేస్తావా, 20 చేస్తావా, ఎన్ని ప్రసంగాలు చేసుకో. మ్యూజిక్ వాయిస్తావా, ప్లేయింగ్ చేస్తావా? చెయ్యి బాగా. పాటల కోయర్స్లో నిలబడతావా? నిలబడుకో, పాటలు పాడుకో, మ్యూజిక్ ప్లే చేసుకో, గిటార్ ప్లే చేసుకో, ఏమైనా చేసుకో. కానీ ప్రార్థన మాత్రం చేయొద్దు అంటాడు దుష్టుడు. ఎందుకు? ప్రార్థన చేస్తే దుష్టుని యొక్క కార్యాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. దుష్టుని యొక్క వాడి తలంపులన్నీ కూడా నాశనం అయిపోతాయి. ప్రార్థన చేస్తే దుష్టుడి గాక కావాలి గడగడ గడగడ వణికిపోతాడు. ప్రార్థన చేస్తే దయ్యపు కార్యాలు గడగడ వణికిపోతాయి. ప్రార్థన చేస్తే సాతాను శక్తులు గడగడ వణికిపోతాయంట.
ఇలాగ దైవ సేవకుడు, ఒక గొప్ప దైవ సేవకుడు తన అనుభవంలో చెప్తుంటే నిజమే, కరెక్టే కదా. మరి ప్రార్థన మాత్రం చేయండి అంటే దుష్టుడు. ప్రార్థన అంటే ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తుంది. ప్రార్థన చూడండి, ఈరోజు మనము వ్యక్తిగతంగా, అందుకనే కదా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చెప్పినాడు కదా, ప్రార్థన చేసేటప్పుడు నువ్వు గదిలోనికి వెళ్ళి ప్రత్యేకంగా ప్రార్థన చేయి. ప్రార్థన చేసినప్పుడు నీకు రహస్యంగా నువ్వు ప్రార్థన చేస్తే రూమ్లోకి వెళ్ళి రహస్యం చూసే తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడని చెప్తుంది. సంఘాల్లో మరి సమయం లేనప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అలా కాదు, వ్యక్తిగతంగా నీ ప్రార్థన భక్తుడు ఎలాంటి నీ ప్రార్థన పరుడు అని దేవుడు చూస్తాడంట మనల్ని. ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దావీదు కూడా 2 సమూయేలు గ్రంథంలో 15:31లో కూడా చూడండి, దావీదు ప్రార్థన చేశాడు. ఎందుకోసం దేవుడు మరి దావీదు ప్రార్థన చేశాడు? మరి ఈ యొక్క అహీతోపెలు తన మామే, తన బంధువే, అతడు అబ్షాలోము చేసినటువంటి కుట్రలో ఇతడు కూడా చేరి ఉన్నాడని దావీదు యొక్క దాసుడు అతడు పరిగెత్తుకుంటూ వచ్చి దావీదుకు చెప్పాడు, అయ్యా అయ్యా, అబ్షాలోము చేసిన కుట్రలో ఈ యొక్క అబ్షాలోము ఈడు అహీతోపెలు కూడా చేరి ఉన్నాడు, నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పినప్పుడు దేవుని సన్నిధిలో దావీదు మోకరించి, ప్రభువా, అహీతోపెలు ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేసినాడు. దేవుడు ప్రార్థన చేసిన వెంటనే వాడి కార్యం జరగనీయకుండా, వాడిని కార్యం జరగనీయకుండా దేవుడు దాన్ని అడ్డగించేశాడనమాట. చివరికి ఏమైంది? ఆ కార్యం జరగకుండా అది తప్పిపోయేసరికి వాడు ఉరేసుకుని చనిపోయినాడు అహీతోపెలు. హల్లెలూయా. తన బంధువే. ఈరోజు నువ్వు ప్రార్థన ఎంత ప్రాముఖ్యం తెలిసినా? ప్రార్థన చేసేవారందరి యెడల ఆయన కృపాతిశయం కలిగిన గొప్ప దేవుడు. 86వ కీర్తనలో క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన గొప్ప దేవుడు. ఈరోజు ప్రార్థన అనుభవం నీకుందా? మరి చూడండి, ఎంతమంది ప్రసంగాలు చేసే వాళ్ళకన్నా, ప్రవచనాలు చెప్పే వాళ్ళకన్నా, నువ్వెన్ని మరి ఆరాధన చేసే వాళ్ళకన్నా ఈరోజు ప్రార్థన చేసేవాళ్ళంటే సాతాను గడగడ గడగడ వణికిపోతాయి, సాతాను శక్తులు గడగడ వణికిపోతాయి, మాంత్రిక శక్తులు గడగడ వణికిపోతాయి. ఈరోజు ప్రార్థన అనుభవంలోకి రా. ఇప్పుడే నువ్వు ప్రార్థన అనుభవంలోకి రావాలి. ఎంత ప్రార్థన చేస్తావో అంత మంచిది నీకు. దుష్టుడు నీ పక్క రాలేడు, నీ కుటుంబానికి రాలేడు, నీ బిడ్డలు ఏం చేయలేడు వాడు. మరి దుష్టుడు మరి ప్రార్థన మాత్రం చేయొద్దు, నువ్వు ఇంకేమైనా చేసుకొని విడిచిపెట్టేస్తాడంట ఫ్రీగా. అలాగా ఈరోజు ప్రార్థన చేసే వాళ్ళు ఎంతో మంది చాలా తక్కువ అయిపోయినారు సంఘాలలో. సంఘాల్లో మాత్రం మనం చేస్తాం, కానీ వ్యక్తిగతంగా మనుషులు కాకపోవడాలని నువ్వు చేయొద్దు. రహస్యంగా నువ్వు ప్రార్థన చేయమన్నాడు దేవుడు. హల్లెలూయా. చెయ్యి నీ వ్యక్తిగత ప్రార్థన ఎంత, నువ్వు ఎలాంటి భక్తుడువో దేవుడు చూస్తున్నాడు. ఈరోజు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ప్రార్థన చేస్తే సమస్త దుష్టుని కార్యాలు లయమైపోతాయి. వాడు చేసిన పన్నాలన్నీ, వాడు ఆలోచన చేస్తున్న పన్నాలన్నీ కూడా నాశనం చేస్తాడు దేవుడు. ఈరోజు ప్రార్థన చేసిన నువ్వు సిద్ధపడతావా? తనకు ప్రార్థన చేసావు అందరి యెడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడైపోతాడు. నువ్వెంత ప్రార్థన చేస్తావో అంతగా దేవుడు నిన్ను దీవిస్తాడు అంచెలంచెలుగా. హల్లెలూయా. దావీదు మంచి ప్రార్థనా పరుడు ఆయన. దావీదు ప్రార్థన చేయగా అహీతోపెలు ఆలోచన చెడగొట్టాడు దేవుడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు ప్రార్థన చేయి, దుష్టుడు చేస్తున్నటువంటి నీ కుటుంబంలో కార్యాలన్నీ కూడా దేవుడు చెడగొడతాడు.
నీ కూతురు కుటుంబంలో దేవుడు మరి చూడండి, వాడు సైతాన్ చేసే పన్నాగాలన్నీ కూడా చెడగొట్టేస్తాడు. గొడవలు పెట్టిస్తున్నాడా? అసమాధానం గురి చేస్తున్నాడా? ఏడిపిస్తున్నాడా? ఈ రోజు నువ్వు ప్రార్థన చేసినావంటే, ఒక తల్లిగా నువ్వు బిడ్డల కోసం ప్రార్థన చేయి, బిడ్డల తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి, కుటుంబాల కోసం ప్రార్థన చేయండి. దుష్టుని యొక్క కార్యాలు, అహీతోపెలు ఆలోచన చెడగొట్టేస్తాడు దేవుడు. కాబట్టి ఈరోజు ప్రార్థన ఎంత ప్రాముఖ్యం తెలిసినా? రెండవ రాజుల గ్రంథంలో కూడా హిజ్కియా ప్రార్థన చేసినాడు. హిజ్కియా ప్రార్థన చేసినాడు, సన్హెరీబు చేతిలో నుంచి నాయన నన్ను, మా ప్రజల్ని విడిపించు ప్రభువా అని దేవుని ఘనపరుస్తూ ప్రార్థన చేసినాడు. ఆ రాత్రికాల సమయంలో దేవుడు ఒక దూతను పంపించాడు. అష్షూరు రాజు దండుపేటలోనికి పంపించాడు. 1,80,000 మందిని, 85,000 మందిని హతం చేసేట్టు దూతను పంపించాడు దేవుడు. సన్హెరీబు దేవుడు ఎలాంటి గొప్ప దేవుడని, అతని గొప్ప కార్యాన్ని చెప్పి వివరిస్తూ, అతని దేవుని ఘనపరుస్తూ హిజ్కియా ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేయాలి మనం. ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన దూతను పంపించినాడు. దానియేలు ప్రార్థన చేసినాడు, పరలోకం నుంచి గాబ్రియేలు దూత దిగొచ్చింది. హల్లెలూయా. మరి ఈ రోజు మనం ప్రార్థన చేస్తుంటే దేవుని యొక్క దూతలు దిగి వస్తాయి. దేవుడు మన కోసం దిగి వస్తాడు ఆయన కిందికి. దేవుడు దిగి వచ్చినాడంటే, దేవుడు మన కుటుంబంలోకి వచ్చినాడంటే దుష్టుడు ఏం చేయలేడు. దుష్టుని కార్యాలు వాడు పన్నాగాలన్నీ నాశనం అయిపోస్తాయి. దేవుడు హతం చేసేస్తాడు, నిర్మూలం చేస్తాడు అన్నమాట. మన ఎదుట ఏ శత్రువు నిలవకుండా నిర్మూలం చేస్తానన్నాడు కదా దేవుడు. మరి ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన ఎంతో ప్రాముఖ్యం. ఒక్క నిమిషం కూడా, కనీసం 5 నిమిషాలు కూడా చేయలేకపోతున్నావు ప్రార్థన. ఈ రోజు నేర్చుకో ప్రార్థన. ఈ రోజు సమయం తీసుకో ప్రార్థన. 24 గంటల్లో కనీసం దేవునికి 1 గంట సమయం ఇవ్వడం మనం నేర్చుకోవాలి ఈరోజు. ఈరోజు తనకు ప్రార్థన చేసే అందరి ఎడల దేవుడు ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడైపోయినాడు. విస్తారమైన కృప మన పట్ల చూపిస్తాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మన పితరులు మనకు ప్రార్థన అనుభవం నేర్పించినారు. అబ్రహాం ప్రార్థనా పరుడు, ఇస్సాకు, యాకోబు ప్రార్థనా పరుడు, మోషే, దావీదు ఎంత ప్రార్థనా పరులు. వాళ్ళందరూ కూడా, వాళ్ళందరి పట్ల దేవుడు కృప చూపించాడు, విస్తారమైన కృప చూపించాడు, బహుగా దీవించాడు వాళ్ళని. ఈ రోజు మన కుటుంబంలో ఎందుకు నిరుపేద స్థితిలో అల్లాడిపోతున్నామంటే, ఈ రోజు నీకు ప్రార్థన అనుభవం లేదు. ఈ రోజు ప్రార్థన చేస్తే దేవుడు ఆయన కృప చూపుటలో ఐశ్వర్యవంతుడైన ధనవంతుడై ఉన్నాడు. ఆయన కృప విస్తారముగా ఉంది. కృప లేక కాదు నీకు ఇవ్వలేదని. నువ్వు ఈ రోజు ప్రార్థన అనుభవంలోకి రావాలని దేవుని యొక్క ఆశ. ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తావా? సాతాను యొక్క పన్నాలన్నీ కూడా విరగ్గొడతాడు దేవుడు. ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, కుటుంబంలో సమాధానం లేదు, అయ్యా నా కూతురు కుటుంబంలో సమాధానం లేదు, గర్భఫలం లేదు, ఇవన్నీ కూడా దుష్టుని యొక్క పన్నాగాలు. ఆ పన్నాగాలను లయపరచడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అయితే నువ్వు ప్రార్థన చేస్తావా? ఒక గడియైనా నీ కుటుంబంలో శోధనలు పడకుండా అంటే ఒక గడియైనా నువ్వు ప్రార్థన చేయి అన్నాడు దేవుడు. ఒక గడి అంటే ఒక గంటైనా కనీసం నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయలేవా? ప్రార్థన చేయి, ప్రార్థన నేర్చుకో. దేవుడు ఈ రోజు నీ పట్ల కృప చూపించబోతున్నాడు. ఆయన ఐశ్వర్యవంతుడు, నీ పట్ల విస్తారమైన కృప చూపించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా విస్తారమైన కృప చూపించి ఈరోజు దేవుడు మన కుటుంబాన్ని పోషించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నామయ్యా.
ఉదయకాల సమయంలో నాయన ప్రభా, మాకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభా. తనకు ప్రార్థన చేసే వారందరి కూడా నాయన కృప చూపించుటకు నువ్వు ఐశ్వర్యవంతుడై ఉన్నావు తండ్రి. నిజముగా నువ్వు ఐశ్వర్యవంతుడు నాయన ప్రభా. కృప విస్తారము ఉంది మీ ఎదుట నాయన ప్రభా, మీ సన్నిధిలో, మీ కుడి చేతిలో ప్రభా. నిజముగా నాయన, ఎవరైతే మొరపెడుతున్నారో, ప్రార్థిస్తున్నారో వాళ్ళ పట్ల కృప చూపించండి అయా, దయ చూపించండి. కుటుంబాల్లో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు అయా, ప్రతి విధమైన ఇక్కట్లు, ఇబ్బందులు, ఒత్తిళ్లు, మానసికంగా అవన్నిట్లో నుంచి విడిపించి బిడ్డలను కాపాడు తండ్రి. ఎవరికైతే ఉద్యోగం లేక బాధపడుతున్నారో ఒక మంచి ఉద్యోగం తెచ్చేయండి. వివాహం కాకుండా ఎంతమంది బాధపడుతున్నారో వివాహ సంబంధం సమకూర్చండి. ఎవరికైతే గర్భఫలం లేకుండా బాధపడుతున్నారో గర్భాలు తెరవండి యేసు నామములో. తండ్రి, కృప చూపించండి, విస్తారమైన కృప చూపించి దేవుడు వింటున్నావు స్వామి. ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్నారో ప్రభు, వాళ్ళందరినీ ముట్టండి, మీరు పరిశుద్ధ హస్తంతో ముట్టి స్వస్థపరచమని, కుటుంబంలో సమాధానం, నెమ్మది, ఐక్యత తెచ్చమని, గొడవల నుంచి విడిపించమని తండ్రి, కృప చూపించమని సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.